నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 167. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ, ఆమె చల్లని ఒడిలో మొదలైంది ఈ జన్మ. పదములననేమో తెలియని పెదవులకును అమృతవాక్యము తలచగ అమ్మయగును. ఆమె చల్లని ఒడిలోన అద్భుతముగా ఘనత మీరగ మొదలయ్యే మనదు జన్మ. ఘనత మీరగ మొదలయ్యే మనదు జన్మ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.